అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడుగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, మీలో ఒకవేళ ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే, తక్కువగా ఉంటే, అసలు జ్ఞానమే లేకపోతే అతడు ఏం చేయాలి? మనుషుల్ని నా జ్ఞానం ఇవ్వమని అడగకూడదు, ఈ లోకాన్ని నా జ్ఞానం ఇవ్వమని అడగకూడదు, నాకు జ్ఞానం కావాలి అని చెప్పేసి దేవుణ్ణి అడగాలి అని చెప్తున్నాడు. అప్పుడు ఏమవుతుంది అంటే, దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఎవరిని గద్దించడు. అయ్ నీకెందుకు ఇవాళ జ్ఞానము, బుద్ధి లేదు అని చెప్పేసి అన్నాడు. ఎవరిని గద్దించకుండా అడిగిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు తక్కువగా కాకుండా ధారాళంగా అందరికీ కూడా జ్ఞానమును దయచేస్తాడు, అంటే ఇస్తాడు. Praise the lord. కాబట్టి దేవుణ్ణి నువ్వు ఎప్పుడైతే అడుగుతావో అప్పుడు నువ్వు పొందుకుంటావు జ్ఞానాన్ని. Praise the lord. ఇప్పుడు జ్ఞానములు రెండు రకాలుగా ఉంటాయి. మనుష్య జ్ఞానం ఒకటి, దేవుని జ్ఞానం ఒకటి. మనుష్య జ్ఞానం ఏం చేస్తున్నారంటే ఈ లోకం వరకు మాత్రమే పనిచేస్తుంది. మనుష్య జ్ఞానం ఏం చేస్తున్నారంటే ఈ లోకంలో నువ్వు దేవుణ్ణి తెలుసుకోకుండా చేస్తుంది. ఎలా అంటున్నావా అంటే, మనుష్య జ్ఞానము ఎంతసేపు ఈ లోకంలో నేను అందరికంటే గొప్పగా ఉండాలి, అందరికంటే గొప్ప స్థితిలో పై మెట్టులో నేను ఉండాలి, ఈ లోకం వరకు ఆలోచన చేస్తుంది మనుష్య జ్ఞానం. దేవుని గురించి తెలుసుకోవాలి అనే ఆసక్తి ఉండదు, దేవుణ్ణి వెతకాలి అనే ఆసక్తి ఉండదు, దేవుని రాజ్యాన్ని నీతిని వెతకాలి అనే ఆసక్తి ఉండదు. కాబట్టి మనుష్య జ్ఞానం వేరు. మనుష్య జ్ఞానము ఎంత సంపాదిద్దాము, ఏం సంపాదిద్దాము, ఎన్ని కార్లు కొనాలి, ఎన్ని బిల్డింగులు కట్టాలి, ఎంతమంది కూలి వాళ్ళని పెట్టుకోవాలి, ఇలా ఈ రకంగా ఆలోచన చేస్తుంది. కాబట్టి మనుష్య జ్ఞానము వ్యర్థమైందే. ఎందుకంటే నువ్వు ఎంత సంపాదించి ఏం చేసినా కూడా దేవుని నువ్వు పట్టుకోలేదనుకో, దేవుని నువ్వు వెతకలేదనుకో, దేవుని రక్షణలో నువ్వు లేవనుకో, మొత్తం వ్యర్థమే. నీకు సంపాదన ఉన్నా లేకున్నా, నీకు బిల్డింగులు, కార్లు, ఆస్తులు, అంతస్తులు ఉన్నా లేకున్నా, నువ్వు దేవుణ్ణి పట్టుకున్నావు అనుకో, నువ్వు ఏ సంపాదన లేకున్నా, నువ్వు ఏమీ సంపాదించకపోయినా కూడా నీకు వచ్చే నష్టం లేదు. నువ్వు ధన్యుడివే, ధన్యురాలువే. Praise the lord. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు సకల ఐశ్వర్యములు కలిగిన వాడు, సర్వ సంపదలు ఉండేవాడు. కాబట్టి దేవుణ్ణి నువ్వు పట్టుకున్నావు అనుకో, ఆయన బిడ్డగా అవన్నీ నీవే కదా. కానీ దేవుణ్ణి విడిచిపెట్టి ఈ లోకంలో నువ్వేదో సంపాదించాలనుకున్నావు అనుకో, ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఏమైందంటే ఈ భూమి మొత్తం మహావేంద్రంతో లయమైపోతుంది, మొత్తం కాలిపోతుంది, మొత్తం అంతా మారిపోతుంది. అప్పుడు నువ్వు సంపాదించిన సంపాదన, కట్టిన బిల్డింగులు, కార్లు ఇవన్నీ ఏమవుతాయి? ఒక్కటి కూడా మిగలవు. Praise the lord. కాబట్టి ఈ లోక జ్ఞానము కంటే, మనుష్య జ్ఞానము కంటే దేవుని జ్ఞానము చాలా గొప్పది, చాలా విలువైనది. Praise the lord.
కాబట్టి దేవుడేమో చెప్తున్నాడు, మీకు ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే నన్ను అడగండి, నేను ఇస్తాను, ధారాళంగా ఇస్తాను, ఎవరిని గద్దించను అంటున్నాడు. ఓకే, బాగానే ఉంది. కానీ ఇప్పుడు మనం దేవుణ్ణి అడగాలి, ప్రభువా మీరేమో చెప్పారు జ్ఞానం అడగమని, సరే అడుగుతాను, బాగానే ఉంది. నేను ఏ జ్ఞానాన్ని అడగాలి? మనుష్య జ్ఞానాన్ని అడగాల లేకపోతే మీ జ్ఞానాన్ని అడగాల అని దేవుణ్ణి అడగాలి. Praise the lord. దేవుడు చెప్తాడేమంటే, నా జ్ఞానాన్ని అడుగు, పరలోకపు జ్ఞానాన్ని అడుగు, నేను ఇస్తానని చెప్తాడు. అదేంటి ప్రభు, అట్లయితే ఈ లోకానికి సంబంధించిన జ్ఞానం ఎవరా అంటే ఇస్తాను ఖచ్చితంగా. నువ్వు పరలోకపు జ్ఞానాన్ని అంటే నా జ్ఞానాన్ని నువ్వు అడిగితే ఆ జ్ఞానంతో పాటు నీకు ఈ లోకంలో అవసరమైన జ్ఞానాన్ని కూడా నేను నీకు అనుగ్రహిస్తానని దేవుడు చెప్తాడు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఒకవేళ మీకు జ్ఞానం కొదువుగా ఉంటే ఖచ్చితంగా దేవుణ్ణి అడగండి, కానీ ఈ లోకానుసారంగా కాదు. తండ్రి, మీ పరలోకపు జ్ఞానాన్ని నాకు ఇవ్వండి, యేసయ్య మీ జ్ఞానమును నాకు ఇవ్వండి, మీ బుద్ధిని నాకు అనుగ్రహించండి అని అడగాలి. అప్పుడు ఈ లోకానికి సంబంధించిన జ్ఞానం కూడా నీకు అనుగ్రహించబడుతుంది. Praise the lord. ఇక్కడ సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఆరో వచనంలోకి వస్తే, యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును అని వాక్యం చెప్తుంది. కాబట్టి జ్ఞానం ఇచ్చేది ఎవరు అంటే ఈ లోకం కానీ మనుషులు కానీ ఎవరు ఇవ్వరు. మనము ఏమనుకుంటామంటే సెల్ ఫోన్లోనో లేకపోతే ఏదో కోర్సులు గీర్సులు చేసి మనం జ్ఞానం సంపాదించేస్తాము, పెద్ద తెలివైన వాళ్ళు అయిపోతాము అలా ఇలా అని చెప్పి చాలా రకాలుగా ఆలోచన చేస్తారు. శుద్ధ అబద్ధం అదంతా. ఎందుకు పనికిరాని జ్ఞానం మనకెందుకు? ఎందుకు ఉపయోగపడని జ్ఞానం మనకెందుకు? దేవుని రాజ్యాన్ని నీతిని వెదకని జ్ఞానం మనకెందుకు? పరలోకానికి చేర్చలేని జ్ఞానం మనకెందుకు కదా? నువ్వు ఎంత జ్ఞానవంతుడైతే మాత్రము ఉపయోగం ఏముంది నువ్వు పరలోకాన్ని సంపాదించకపోతే, దేవుణ్ణి సంపాదించకపోతే కదా? కాబట్టి యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలివి వివేచన ఆయన నోట నుండినే వస్తాయి. కాబట్టి ఆయన అడగాలి మనం. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎంతమందికి అయితే నిజంగానే జ్ఞానం కొదువుగా ఉందో ప్రతి ఒక్కరు కూడా మోకాళ్ళు వేసి, తండ్రి నిజమే నా జ్ఞానం కొదువుగా ఉంది తండ్రి, నాకు ఈ లోక జ్ఞానం అవసరం లే, ఈ లోకానుసారమైన జ్ఞానం నాకు అవసరం లే, ఆస్తులు అంతస్తులు బిల్డింగులు కార్లని అవి అని ఇవని వీటిని సంపాదించే జ్ఞానం నాకు అవసరం లే, కానీ మీ పరలోకపు జ్ఞానాన్ని నాకు ఇవ్వండి, మీ జ్ఞానాన్ని నాకు ఇవ్వండి, మీ బుద్ధిని నాకు దయచేయండి, మీ నీతిని రాజ్యాన్ని వెతకగలిగే ఆ జ్ఞానాన్ని నాకు ఇవ్వండి, మీ చిత్తాన్ని నెరవేర్చగలిగే ఆ జ్ఞానాన్ని నాకు ఇవ్వండి, మీ చిత్తానుసారంగా ప్రవర్తించే ఆ జ్ఞానం నాకు దయచేయండి, అనేకులకు సువార్త చెప్పే జ్ఞానం నాకు ఇవ్వండి, అనేకులు మీ వైపు త్రిప్పే జ్ఞానం నాకు ఇవ్వండి, మీకు మహిమకరంగా జీవించగలిగే జ్ఞానం నాకు ఇవ్వండి. యేసయ్యా మీ కొరకు బ్రతికే జ్ఞానం నాకు ఇవ్వండి. ఈ భూమి మీద నేను ఎంతవరకు బ్రతుకుతానో నాకైతే తెలియదు, కానీ బ్రతికినంత కాలము కూడా మీ కొరకే బ్రతకాలి, మిమ్మల్నే ఆధారంగా చేసుకోవాలి, మిమ్మల్నే ఆశ్రయంగా చేసుకోవాలి, మీ కొరకు ప్రయాసపడగలిగే ఆ జ్ఞానము నాకు ఇవ్వండి అని దేవుణ్ణి అడగండి. ఖచ్చితంగా మీకు అన్నీ అనుగ్రహించబడతాయి. ఇప్పుడు సొలొమోను ఉన్నాడు. దేవుడు ఒక సందర్భంలో నీకు ఏం కావాలో చెప్పున్నాను అని అడిగినప్పుడు సొలొమోను ఏం చెప్తాడంటే, తండ్రి మీ ప్రజలను పరిపాలించే అంత జ్ఞానం నాకు లేదు, వాళ్ళకి న్యాయం తీర్చే అంత జ్ఞానం నాకు లేదు, కాబట్టి ఆ జ్ఞానం ఇవ్వండి చాలు అని అడుగుతాడు. అడిగేసరికి దేవుడు ఏం చేస్తాడంటే ఆ జ్ఞానంతో పాటు కూడా సకల ఐశ్వర్యాలు కూడా ఆయనకు దయచేస్తాడు. Praise the lord. కాబట్టి దేవుణ్ణి అడిగేటప్పుడు జాగ్రత్తగా అడగాలి. తండ్రి నాకు ఈ లోక జ్ఞానం కాదులే తండ్రి, మీ జ్ఞానం నాకు ఇవ్వండి చాలు, మీ పరలోకపు జ్ఞానం నాకు ఇవ్వండి చాలు అని ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా అడగండి. ఈ లోక సంబంధమైన జ్ఞానం కూడా ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలా ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకము గల తండ్రి, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను, వందనాలు చెల్లించుకుంటున్నాను. అదే సమయంలో దేవా, మరొకసారి ఉదయకాల సమయంలో మీ పాదాల చెంతకు రావడానికి కూడా నాయన ప్రభు నా పట్ల మీరు కృప చూపారు. యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నాయన ప్రభు జ్ఞానం గురించి నాతో మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. జ్ఞానం రెండు రకాలుగా ఉన్నాయి, మనుష్య జ్ఞానము, దేవుని జ్ఞానం అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. మేము ఏ జ్ఞానం అడగాలి ప్రభు అంటే మనుష్య జ్ఞానం వద్దు, అది వ్యర్థమైంది, అది ఎంత మాత్రము నీకు ఉపయోగపడదు, ఎంత మాత్రము నిన్ను పరలోకానికి చేర్చదు. కాబట్టి మనుష్య జ్ఞానం కాదు, దేవుని జ్ఞానం అడుగు. అప్పుడు దేవుని జ్ఞానంతో పాటు మనుష్య జ్ఞానం కూడా నీకు అనుగ్రహించబడుతుందని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ తండ్రి, ఈ సమయంలో ఎంతమంది అయితే జ్ఞానం లేనివారుగా ఉంటున్నారు, జ్ఞానం కొదువైన వారుగా ఉంటున్నారు ప్రభా, వారందరికీ కూడా దయవుంచి జ్ఞానం అనుగ్రహించండి. ఈ మాటలు విన్న తర్వాత ఎంతమంది అయితే దేవా మీ జ్ఞానం అడుగుతున్నారు తండ్రి, మీ యొద్ద నాయన ప్రభా గోజాడుతున్నారు యేసయ్య, వారందరికీ కూడా మీ జ్ఞానం అనుగ్రహించండి, మీ చిత్తానుసారమైన జ్ఞానం అనుగ్రహించండి. సహాయం చేయమని నాకు మాకు కూడా అయ్యా మీ పరలోకపు జ్ఞానం అనుగ్రహించి మీ చిత్తానుసారంగా మమ్మల్ని వాడుకోమని, నడిపించమని, బలపరచమని, కృపనందించమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.